Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మరలా మా తమ్ముడు పెళ్లి వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. అలాగే ఇప్పుడైతే ప్రధానం చేసి అమ్మాయిని తీసుకురాటకైతే వెళ్ళటానికి సిద్ధపడుతున్నామండి. కావిడి అంతా సర్దుతున్నాము. మా చిన్నమ్మలు ఇంకా అందరూ కలిసి కావిడైతే సర్దారు. సర్దేసి టీ తాగేసి రెడీ అయ్యి ఇప్పుడైతే బయలుదేరుతున్నారనమాట. ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. అన్ని పనులు అయ్యాక టైల్స్ అన్నీ వేసిన తర్వాత అలా అయితే ఉందండి. ఏదైనా పెళ్లి సందడి కదండి, కొద్దిగా పువ్వులు అవి అలంకరణ సందడి సందడిగా సంతోషంగా ఉంటుందన్నమాట. మా నాన్న అయితే పెళ్లి కావడి పట్టుకుని ఉన్నాడు. ఇక్కడ మా చిన్నాన్న కూడా అందరూ సిద్ధపడ్డాడు. ఈయన మా తమ్ముడండి.
పడి ప్రార్థిస్తున్నానయ్యా.
ఇప్పుడైతే చిన్నమ్మ అయితే తమ్ముడికి పెళ్లి కొడుకు కావడి ఎత్తుకోవాలంటండి.
అయ్యా, ఇంతవరకు ప్రభా ఈ శుభకార్యమును ఆశీర్వాదకరంగా జరిగించారు.
భుజం మీద అయితే టవల్ వేస్తున్నారు.
ఎంగేజ్మెంట్ విషయంలో ప్రతిదీ ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించారయ్యా.
పాస్టర్ గారు కూడా వచ్చేసారు.
ఇదిగో పెళ్లి కార్యక్రమంలో అనేక విషయాల్లో బిడ్డల ప్రభా నడుస్తూ ఉంటుండగా ప్రతి కార్యమును ప్రభా మీరు విజయవంతంగా అయ్యా జరిగించినందుకు స్తోత్రాలు. ఇది నాన్న ప్రధాన కార్యక్రమానికి మేము వెళ్ళుచుండగా అలనాడు ప్రభా అయా అబ్రహాము ఇస్సాకు వధువుకు సామాగ్రిని పంపించిన రీతిగా ఈ సామాగ్రిని పెండ్లి కుమార్తెకు పంపిస్తుండగా అయ్యా మీరు ఆశీర్వదించండి. మా ప్రయాణాలని కాపుదల దయచేయండి. అక్కడ ప్రధాన కార్యక్రమం అంతా మంచిగా జరిగించమని అయ్యా పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఏకమయ్యేంత వరకు ప్రభా అయ్యా ఈ కార్యము ప్రభ సక్రమంగా జరిగేంత వరకు స్వామి అయ్యా నీ సన్నిధి కాంతి ప్రకాశింపజేసి ఎల్లవేళలు నీ కాపుదలిచ్చి ప్రతి విషయంలో ప్రభ మీ సహాయం అనుగ్రహించి నడిపించమని ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు నామమున అడుగుతున్నాను పరమ తండ్రి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దేవుని బిడ్డలకు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.
ప్రార్థన అయితే అయిపోయిందండి. అయిపోయాక ఆచార ప్రకారంగా కావిడైతే పెళ్ళి కొడుకు ఎత్తుకొని మరి 3 అడుగులు అయితే వేయాలి. ఎంతో దూరం నడలేదండి, అక్కడక్కడే 3 అడుగులు వేసాడు అంతే. ఎత్తుకోమని అందరూ చెప్తున్నారు పెద్దోళ్ళు. అలాగే కావిడి పట్టుకెళ్ళి అన్నీ చీరలు అవి పైన వేశారు. దూరం నుంచి అయితే మా ఆయన్ని తీయమన్నానండి, కాలువ అవతలకి వెళ్ళి తీస్తున్నాడు వీడియో. తమ్ముడైతే కావిడైతే భుజం మీద ఎత్తుకుని 2 అడుగులు అయితే వేసాడండి, 3 అడుగులు. అలాగే వీడియో తీసేవారైతే వీడియో తీస్తున్నారు. ఇప్పుడు ఇంకా జనం అయితే ఇంకా రాలేదండి, లేట్ అయిపోతుందనేసి ఉదయాన్నే అక్కడికి వెళ్ళాలనేసి ప్రధానం చేసి అక్కడ భోజనాల కార్యక్రమం అంతా ఉంటుంది కదా, మా చుట్టాలు అందరూ కలిసి అయితే వెళ్తారనమాట. వెళ్ళి అమ్మాయిని ప్రదానం చేసి తీసుకుని వస్తారు. అలాగే ఇప్పుడైతే ఇంకా అయిపోయింది, కావిడైతే ఎత్తుకున్నాడు, దించేశాడు. ఇప్పుడైతే ఫోటోలకైతే తెలిసేస్తున్నాడు.
ఇక్కడ ఇదిగోండి మా చిన్నమ్మాయి రెడీ అవ్వింది. ముందు పంపిస్తున్నాను అనమాట. రెడీ అయింది. ఇప్పుడైతే ఇదిగో మరలా మేము అలా కావిడ అంతా పంపించాక పేరెంటాలని మేమైతే కారులో అయితే వెళ్తున్నామండి. మా పాపలో నేను మా చెల్లి కలిసి. ఇది అన్నంపల్లి సెంటర్ అన్నమాట. అన్నంపల్లి సెంటర్ అయితే దాటేసాము. మా చెల్లండి అదే లోకం చూస్తూ ఉంది డైరెక్ట్గాని. నేను మా చెల్లి చెప్పాను కదా, కొద్ది అయితే సిగ్గుపడుతున్నానండి నేను. ఇక్కడికి వచ్చాక వాతావరణం చేంజ్ అయింది. ఇది మురమళ్ల సెంటర్ అనమాట అండి. మురమళ్ల సెంటర్ దాకా అయితే వచ్చి ఇప్పుడైతే అమ్మాయి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. ఎలా ఉన్నాయండి నా వీడియోలు? ఏమైనా కొంచెం ఏదైనా పొరపాట్లు అవి ఏమైనా ఉంటే సర్దుకుపోండి, అలాగే నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే మా పాప ఇద్దరు కవల పిల్లలు అన్నాను కదా, వీళ్ళే. పెద్ద పాప పింక్ కలర్ డ్రెస్, చిన్న పాప అది బ్లూ కలర్. ఇక్కడ నేను, మా రెండో పాప, మా చెల్లి కలిసి వెళ్తున్నాం. ఇది మా ఫ్యామిలీ. మా పెద్ద చెల్లి, మా అత్తగారు, చిన్న చెల్లి, మా మరదలు, మా అమ్మాయిలు ముగ్గురు వీళ్ళు. ఇది మా ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే ఇంకా మా ఆయన అందరూ ఉండాలి. మేమున్న మట్టుకే తీసుకున్నాము. ఓకే అండి, అమ్మాయి ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు అమ్మాయిని ప్రధానం చేసి భోజనాలు తర్వాత చేసి అందరం అయితే వచ్చేస్తాం. మా పాప అయితే నవ్వుతుంది, తీకు తీకు అంటుంది. అయినా సరే నేను తీస్తాను అని చెప్పి తీసాను. మేమందరం కలిసి అమ్మాయి దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్ళామండి. అమ్మాయిని రెడీ చేసేసారు పేరెంటాళ్ళు. నాకైతే ఇక్కడ తాంబూలం ఇస్తున్నారనమాట. అక్కడ తాంబూలం ఇప్పిస్తున్నారు పెళ్లి కూతురు మేనత్త. మా పెద్ద చెల్లి కూడా తీసుకుంటుంది ఇప్పుడు. కొంచెం వీడియో తీయటము క్లియరెన్స్ లేదండి, ఏమనుకోవద్దు. మా మరదలను మీరు కూడా ఆశీర్వదించండి.
అలాగే తీస్తూ ఉన్నారు వీడియో, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఒక్కొక్కరుగా వచ్చి ఇప్పుడు వాళ్ళైతే వాళ్ళ తరపు వాళ్ళు కూడా వచ్చి పేరెంట్ వాళ్ళు తాంబూలం అయితే తీసుకుంటున్నారు అమ్మాయి దగ్గర నుంచి. మరలా మా వాళ్ళు ఇక్కడ అమ్మాయితో ఫోటో తీసుకుందాం అనేసి మా చెల్లెళ్ళు, మా అత్తగారు, అలాగే మా చిన్నమ్మ వాళ్ళ కోళ్ళు, అదే మా మరదలండి చంటి పిల్లని ఎత్తుకుంది. అక్కడ ఇద్దరు నుంచున్నారు కదా, వాళ్ళ వదిన అన్నమాట. ఒకరికి వదిన, ఒకరికి మరదలు అవుతుంది. ఆ పక్కన మా అత్తగారు. మేము తర్వాత నుంచుంటామనేసి అన్నాము. ఇంక ఇదండి మా ఫ్యామిలీ. మా లాస్ట్ పాప, మా ఆయన అందరూ కలిసి మళ్ళీ అక్కడ కార్యక్రమం అయితే అయిపోయిందండి. అందరూ కలిసి బస్సు, ఇదిగో బస్సు అయితే ఓకే చేసుకున్నాం కదా, బస్సులో మరలా తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అమ్మాయిని అయితే లేట్గా తీసుకొస్తారండి. రేపు ఉదయం మరలా వివాహం కదా, అందుకు క్రిస్టియన్స్ పెళ్ళి కదా, అందుకు సాయంకాలం తీసుకొచ్చి రేపు ఉదయం అనమాట పెళ్ళి. మళ్ళీ పెళ్లి వీడియోతో కూడా మేము ముందు ఉంటాను. అందరూ బస్సులో అయితే హ్యాపీగా కూర్చున్నారు, అందరూ రెడీ అయిపోయారు అందరూ. ఇంకా ఆవిడ బాయ్ చెప్తుంది మీకు. ఇంకేంటండి, నాకు కొంచెం సిగ్గేస్తుందండి అలాగే మాట్లాడటానికి. ఇక్కడ పిల్లలు అందరూ ఉన్నారు కదా ఇంటి దగ్గర, అందుకే ఆచితూసి ఏదేదో మాట్లాడేస్తున్నాను, ఏమనుకోవద్దు. కానీ నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా నన్ను ఎంతో అర్థం చేసుకుని నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మా వాళ్ళు అయితే అందరూ బస్సులో అయితే కూర్చుని అయితే హ్యాపీగా నవ్వుతూ జర్నీ అయితే చేస్తున్నారు. మరి నా వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.